తెలంగాణలో ప్రధాని మోదీ పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నేపథ్యంలో ఈ నెల 25న మహేశ్వరం, కామారెడ్డి సభల్లో పాల్గొననున్నారు. ఆ తర్వాత 26న తూప్రాన్, నిర్మల్లో, 27న మహబూబాబాద్, కరీంనగర్ ప్రచార సభల్లో పాల్గొంటారు. అదే రోజు సాయంత్రం హైదరాబాద్లో జరిగే రోడ్ షోకు హాజరవుతారని అధికారులు తెలిపారు. ఈసారి ప్రధాని మోదీతో ప్రచార సభల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారని భాజపా వర్గాలు తెలిపాయి. తెలంగాణ ఎన్నికల ప్రచారానికి గడువు సమీపించడంతో ప్రధాని మోదీ పర్యటన రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే పలుమార్లు తెలంగాణకు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని మరోసారి తెలంగాణ టూర్ షెడ్యూల్ ఖరారైంది. దీనికోసం తెలంగాణ బీజేపీ నేతలు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 25వ తేదీన కామారెడ్డి, రంగారెడ్డి జిల్లాలలో, 26వ తేదీన దుబ్బాక, నిర్మల్ పబ్లిక్ మీటింగ్లలో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు కన్హయ్య శాంతివనంలో జరిగే ఒక కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడి నుంచి నేరుగా మధ్యాహ్నం 2 గంటలకు దుబ్బాకకు వెళ్తారు. 2:15 నుంచి 2:45 వరకు తూప్రాన్లో నిర్వహించే పబ్లిక్ మీటింగ్కి PM modi హాజరు కానున్నారు.